ఇంకో విషయం సోదర మహాశయులారా, మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం. అంటే ఈ దేశంలో చూడండి, మూడు యాభై పైగా భాషలు ఉన్నప్పటికీ, ఏడు వేల కులాలు ఉన్నప్పటికీ, ఏడు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్నప్పటికీ, మరి ఇంత వైవిధ్యాలు ఉన్నప్పటికీ కూడా మన అందరం కలిసి హిందూ, ముస్లిం, సిక్కులు, క్రైస్తవులందరూ కూడా కలిసి సహజీవనం చేస్తామంటే ఇది చాలా గొప్ప విషయం. భిన్నత్వంలో ఏకత్వం అంటే ఇదే మన దేశ ఔన్నత్యం అనమాట. కాబట్టి మన దేశంలో అన్ని దేశాలకు భిన్నంగా ఏముందంటే పరమత సహనం. మన మతాన్ని మనం ఆచరిస్తూ పొరుగు మతాన్ని మనం గౌరవిస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు జై హింద్ అనే నినాదం ఉంది, చెప్తాం కదా, జెండాను చూడగానే జై హింద్ అంటాం. అది దానికి నినాదం ఎవరు ఇచ్చారంటే సుభాష్ చంద్రబోస్ గారు ఒక మిలిటరీని ఏర్పాటు చేసినప్పుడు మనకంటూ ఒక నినాదం కావాలి. అప్పుడు చాలామంది చాలా నినాదాలు ఇచ్చారు. అప్పుడు hyderabad చెందిన ఆబిద్ హుసేన్ సఫ్రాని అనే ఆయన జై హింద్ అనే నినాదాన్ని ఆయన ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి జై హింద్ అని చెప్పి మనం చెప్తున్నాం. ఈ విధంగా దేశ నిర్మాణంలో ముస్లింల పాత్ర చాలా గొప్పగా ఉంది సోదరులారా. ఇది ఒక చరిత్రకారుడు చెప్తాడు, డాక్టర్ తారాచంద్. ఆయన ఏం చెప్తాడంటే అక్షరాల ఎనిమిది లక్షల మంది ముస్లింలు తమ ప్రాణాలు సైతం అర్పించారు కాబట్టి మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ముస్లింలు అల్ప సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఎనిమిది లక్షల మంది ముస్లింలు తమ ప్రాణాలు సైతం అర్పించారు కాబట్టి మన భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఖుష్వంత్ సింగ్ జర్నలిస్ట్ అనమాట. ఆయన ఏమంటాడంటే భారతదేశ స్వతంత్రం ముస్లింల రక్తంతో రాయడం జరిగింది. కొంతమంది ముస్లింలు ఈ యొక్క త్యాగాలు చేశారు కాబట్టి చిన్న చిన్న వయసులో ఇరవై ఏడు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, పాతి సంవత్సరాల వయసులో మరణమైనా మాకు మధురమే అని చెప్పి వారు మా ప్రాణాలు. అలాగే సెల్యులర్ జైలు.
కాలాపాని కదా నైంటీ ఫైవ్ పర్సెంట్ తొంభై.